పడ్డావు ప్రభా. ఈ లోకములో రవి అనే నీ దాసునికి ఎస్తేరు అనే కాని దాసురాలని జతపరిచి వారి యొక్క వివాహ జీవితములో వారికి మీరు అనుగ్రహించిన సంతానములో రెండవ సంతానము అభిషేక్ అనే బిడ్డ కొరకై నీకే స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభా. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము. మీరిచ్చిన సంతానము హన్నా గారు మీ కొరకు పెంచి ఒక బాణము వలె తయారు చేసి ప్రభా, నీ అంబుల పొదలోనికి చేర్చబడినప్పుడు సమూయేలు అనే గొప్ప వ్యక్తిగా మార్చబడి ప్రపంచానికి గొప్ప ప్రవక్తగా అందించబడ్డాడు. దేవా, ఈ బిడ్డను కూడా నీ సన్నిధిలో పెంచుతూ ఉంటుండగా నీ జ్ఞానముతో, నీ తలంపులతో, నీ ఆలోచనతో, నీ యొక్క చిత్త ప్రకారము బిడ్డను నడిపించమని, జ్ఞానమందు వయస్సునందు మనుషుల దయందు మీ దయందు పెరిగినట్లు సహాయం చేయమని ప్రభా.
స్టీఫెన్, లక్కీ, లక్కీ, అటు నుంచో.
ఆ చక్కని పాటలన్నీ, అవునయ్యా, ఇంత గొప్ప పాటలు రానున్న రోజుల్లో ఇంకా బాగా పాడినట్లు సహాయం చేయమని యేసయ్య నామంలో ప్రభా. మరి మధురమైన స్వీట్ కలిగిన ఈ కేక్, మధురమైన ఈ యొక్క కేకును కోస్తున్నాం. తన జీవితం కూడా అనేక మందికి మధురముగా ఉండి ప్రభా, ఎందరైతే ఆ కేకును భుజించారో అటువంటి స్వీట్నెస్ ఆ బిడ్డ ద్వారా సంఘమునకు అనేక మందికి ఆ యొక్క మధురమును పంచునట్లు తన జీవితమును మలుచుకోమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.